సో ఇది ధరూరు క్యాంపు దగ్గర ఉన్నది. ఇది Karimnagar road, Karimnagar main road. Tata ఉన్నది చూసారా, టాటా సర్వీస్ సెంటర్. ఇటు పక్కకి వచ్చేసి మహీంద్రా, ఓకే, మహీంద్రా షోరూమ్. మనకు ఈ టెంపుల్ అనేది ఉన్నది. శ్రీ సుబ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది కూడా ఇక్కడ గుడి అనేది ఉన్నది. షష్ఠి ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. అయ్యప్ప స్వామి దేవాలయం ఇదే. లోపలికి వెళ్దాం. మనకి ఇక్కడ పిల్లలు కాని వారికి కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో పూజలు చేయడం అనేది చాలా ఆ నడుస్తూ ఉంటది. చాలా మంది వాళ్ళు సంతానం కూడా కలిగింది అని అని చెప్పి ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకోవడం జరుగుతూ ఉంటది. మన జగిత్యాల మొత్తానికి ఫేమస్. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నప్పుడు చాలా పేరు అనేది ఉన్నది. మనకి ఇక్కడ విశేషాలు అన్ని కూడా ఇప్పుడు చూస్తూ ఉందాం. ఇది మనకి ఎంట్రీలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం అనేది ఉన్నది. శ్రీ మాలికాపురం అమ్మవారి విగ్రహం. ఇది స్వామివారి వాహనమైనది పులి. మనం కాళ్ళు కడుక్కున్నది అని అంటే ఇది భోజనశాల. First floor and first floor అనేది ఇచ్చిండ్రు రెండు. స్వాములకు ఎలాంటి ఇబ్బంది అనేది కలగకుండా. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎరుమేలి వెళ్ళడానికి సిద్ధం అవుతున్న స్వామి. స్వామివారి గరుడ స్తంభం.
స్వాముల దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ చిన్న పెద్ద వయసుతోటి సంబంధం ఉండదు. స్వామి దీక్ష తీసుకున్నారు అని అంటే అయ్యప్పతోటి సమానం. స్వామివారి.
ఇక్కడ క్షేత్రపాలకుడుగా ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడుగా ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది నైరుతి దిశలో. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వెన్నతోని స్వామివారికి అభిషేకం జరుగుతుంటది. ఇది ధర్మశాస్త్ర అయ్యప్ప అవతారం కన్నా ముందున్నటువంటి అవతారమే ధర్మశాస్త్ర. అప్పుడు ఆయన కళ్యాణం చేసుకున్న పూర్ణ పుష్కల మాత అంటే లక్ష్మీ స్వరూపం మరి శక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి పూర్ణ పుష్కలతో వారికి వివాహం జరిగింది. మరి భారతదేశంలో ఎక్కడా కూడా నాకు తెలిసినంత వరకు ధర్మశాస్త్ర పూర్ణ పుష్కల కలిపి విగ్రహ ప్రతిష్టాపన లేదు. అలాగే కళ్యాణం కూడా జరిపించారు. కానీ ఇక్కడ మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని స్థాపించుకొని కళ్యాణం కూడా చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ సంతోషి మాత అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ నాగరాజ స్వామివారి ఇక్కడ గమ్మత్తు ఏంటంటే ఈ ఆలయానికి అంకురార్పణ చేసిన రోజు ఇక్కడ ఒక పెద్ద సర్పం రావడం మరి అదొక శుభసూచకంగా అది చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి స్వామివారిని కూడా ఇక్కడ మేము ప్రతిష్ఠ ప్రతిష్ఠింపజేసుకోవడం జరిగింది. ఫస్ట్ అక్కడ నవగ్రహం ఇక్కడ నవగ్రహాలు కూడా ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. చాలా మంది వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి గ్రహశాంతుల కొరకి మరి మా ప్రధాన అర్చకులు లక్ష్మీపతి గారి నేతృత్వంలో స్వామివారికి శాంతి పూజలు చేయించుకోవడం జరుగుతుంది. చాలా మంది కూడా మంచి రిజల్ట్స్ పొంది మరి చాలా ఆదరణ కలుగుతున్నటువంటి ప్రాంతం ఇది. శనిదేవుడు నా శని అలంకారం చేయడానికి మరి ఇందులో మందారము, తర్వాత కనకాంబరాలు,
రూపాయలు తీసుకొని మూడు వస్తాయి,
తులసి,
మూడు వస్తాయి మాకు కాండాలు.
ఆ
బ్రహ్మ విష్ణు మహేశ్వరం కాండాలు మూడు.
ఇక్కడ ఈ పక్కన అర్థమైతే
వేసేది
ఈ విచిత్రం ఏంటంటే అది పెరిగిన తర్వాత మూడుగా అంటే దత్తాత్రేయుని విగ్రహం అందులో ప్రతిష్టాపన కూడా చేయడం జరిగింది. కానీ అనివార్య కారణం వల్ల అది కొద్దిగా డిస్టర్బ్ అయిపోయింది, తీసివేసినాము. సో చెట్టు కూడా అది నేచురల్ గానే మూడుగా భాగాలుగా విడి అలాగే ఉంది. అరటి, కొబ్బరి, అలా తులసి. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా ఆలయాలలో ఏక చూడము, అరుదు. కానీ మా అదృష్టం కొద్దీ మరి జగిత్యాల ప్రజల ఆ ప్రేమ కావచ్చు, భక్తి కావచ్చు, స్వామివారి ఏకబిల్వం కూడా ఇక్కడ మాకు ప్లాంట్ వచ్చింది. అది మరి ప్రతిరోజు కూడా స్వామివారికి ఈ ఏకబిల్వంతోనే అర్చన అనేది జరుగుతూ ఉంటది. మనకి వసతులు కల్పించడం జరిగింది.
పూజలు ప్లస్ అన్నదానం. పూజ ఇక్కడైతే అన్నదానం ఇక్కడైతే.
ఈ మంటపం ఈ మంటపం ఏదైతుందో మరి కూడా నవంబర్ ఇరవై నుండి జనవరి ఒకటి వరకు ఫార్టీ డేస్ అన్నదానం అనేది జరుగుతుంది. మరి దానికి ఇక్కడనే ఈ దాతల విరాళాల ద్వారా దీన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి పక్కనే వంటశాల కూడా ఉంటుంది. అలాగే మరి పూజలు కూడా ఈ మంటపంలోనే జరుగుతూ ఉంటాయి.
ఇది స్వామివారికి సంబంధించినటువంటి వంటశాల. మరి మొన్నటి వరకు చాలా ఘనంగా రోజు సుమారు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు భోజనాలు చేసేవాళ్ళు. అంటే వివిధ ప్రాంతాల నుంచి తీర్థయాత్రలలో వచ్చే వాళ్ళకి అందరికి కూడా ఇక్కడ అవకాశం కల్పించి వాళ్ళకి భిక్ష అంటే భోజనాన్ని అందించినాము. మరి చాలా మంది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఇంత మంచి భోజనం మాకు ఎక్కడ కూడా చూడలేదు అని వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి భక్తులు కూడా మంచి ఆదరణ, అంటే వాళ్ళు ఊహించకుండా జరిగినప్పుడు వాళ్ళు ఏదో మామూలుగా భిక్ష శాశ్వతం కాబట్టి వచ్చిన మేనేజ్ చేయగలిగితే సరిపోతుంది అనేది ట్రస్ట్ ఆలోచన. దానికి తగ్గట్టుగా మరి దాతల నుంచి కూడా మంచి సపోర్ట్ అనేది దొరుకుతా ఉంది.
ఉత్తర నక్షత్రంలో ఉదయం అభిషే అభిషేకాలు, మధ్యాహ్నం స్వామి ప్రసాదం
ఉత్తర నక్షత్రం రోజు స్వామివారికి ఉదయం అభిషేకం తర్వాత మరి మధ్యాహ్నము భిక్ష కార్యక్రమం అనేది ఉంటుంది.
ప్రతి ఉత్తర నక్షత్రం ట్వంటీ సెవెన్ డేస్ ఒకసారి
ప్రతి మాసంలో ఒకసారి ఉత్తర నక్షత్రం అనేది వస్తుంది.
ఇరవై ఏడు.
ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి, ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఆ నక్షత్రం రోజు స్వామివారికి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది ఒక శిలాఫలకం. ఇది దీనికి వైదిక సలహాదారు నంబి వేణుగోపాలాచార్య గారు, అట్లాగే వ్యవస్థాపకులు చైర్మన్ గా బండారు లక్ష్మీనారాయణ గారు, అట్లాగే మెయిన్ ట్రస్ట్ గా సలహాదారులుగా మానాల కిషన్ గురుస్వామి గారు, అలాగే చిక్కుల బొమ్మయ్య, మార కైలాసం, నీలం దశరథ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. అట్లాగే ఇంకా ట్రస్టీ సలహాదారులుగా ఉన్నటువంటి మల్లిపల్లి శ్రీరాములు గారు, ఉల్సి శ్రీనివాస్ గారు, పల్లెల రాజు, అరవపల్లి రాజేందర్, దీటి సతీష్, ఓతినేని పృథ్వీరాజ్, అలాగే నూతనంగా ఎవరైతే సేవ చేసుకుంటున్నారో ప్రతి సంవత్సరము వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని ట్రస్టీలుగా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా జిడిగ శ్రీనివాస్ గారు మరి మొత్తం ప్రతి సంవత్సరము వంటకు సంబంధించిన భోజనాల వ్యవస్థ అంతా తన చేతుల మీద వేసుకొని మరి ఎక్కడ ఎలాంటి లోటుపాటు రాకుండా నిర్వహిస్తున్నాడు. అలాగే వారికి అవకాశం ఇచ్చింది. అలాగే పాంపట్టి రవీందర్ గారు, ఆమనగంటి నాగభూషణం గారు, అడవాల శ్రీనివాస్ గారు, ఇన్నుగంటి అశోక్రావు గారు, బెజ్జంకి రవీందర్రావు గారు, చేని నగేష్ గారు, వక్రాల శ్రీనివాసరావు గారు, అలాగే బొమ్మకంటి చంద్రయ్య గారు, అలాగే అల్లాల ఆనందరావు గారు. ఇక్కడ ఉన్న గొప్పతనం ఏంటంటే ఓపెన్ అందరూ ఉంటారు, ఇది అందరిది అనే భావనను కల్పించడం జరిగింది. అట్లాగే ఏదో డొనేషన్ ఇలా సభ్యత్వం అనేది ఇవ్వడం జరిగింది. కేవలం సేవ, వాళ్ళు అందించే సేవ మాత్రమే ఈ ట్రస్ట్ ట్రస్టీలుగా వాళ్ళని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది దానికి ఆ ప్రత్యేకత. ఎందుకంటే రాబోయే తరాలకు సేవ అవసరం కాబట్టి దాతలు ఎవరైనా దొరకవచ్చు, కానీ సేవ అనేది దొరకడం కష్టం కాబట్టి ఆ సేవా భావాన్ని గుర్తించి మరి ట్రస్టీలుగా తీసుకోవడము జరుగుతుంది. ఇది మరి ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, భవిష్యత్ తరాలకి సేవ అవసరం కాబట్టి ఆ సేవను మనం గుర్తించాలనే మరి ఆ ట్రస్టీలుగా వారికి అవకాశం కల్పించారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి జరిగిన ప్రతి దానికి ముందు హవన కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ ఇక్కడ మరి ప్రత్యేకమైన చేసుకోవడం జరిగింది. ఇక్కడనే కూడా గణపతి హోమము, రుద్ర హవనము కూడా స్వామివారి మూల మూల మంత్ర జపం కూడా ఇక్కడ నుంచి హవనం జరుగుతుంది. ఆ పక్కన డోర్ లాక్కున్నటువంటి అది సంస్థ అది. దాని పక్కనే స్వామివారికి ఇది అర్చకులకు స్టోర్ రూమ్ ఇది. అలాగే ఇది స్వామివారికి నిత్యం నైవేద్యం ఏదైతే తయారు చేస్తారో ఆ సంబంధించినటువంటి వంటశాల ఇది. సో ఇది వంటశాల. ఇది స్వామివారికి చుట్టూ భాగంగా ప్రథమంగా నంది లింగాన్ని జరిగింది. రోజు మరి చక్కగా రుద్రాభిషేకం వ్యవస్థ అనేటువంటి కార్యక్రమం జరుపు చాలా మంది ఆ సాయంకాలము అంటే నిశి చేసుకుంటూ ఉంటారు.
శివకేశవ పుత్రుడు కాబట్టి శివుడు కేశవుడు. పంచముఖాలు
అలాగే ఇక్కడ మరి ఆయనకు ఉంది కాబట్టి మరి ఆయనను మనం ప్రతిష్టాపన. ఇది గురు పరంపరతో కూడుకున్నటువంటి వ్యవస్థలు కనుక మరి మనము గురువుగా కొలుస్తున్నటువంటి సాయినాథుని ప్రతిష్టాపన జరిగింది.
దత్త దత్తాంశ
దత్త అవసరతోని ఆ భావనతోని మనం వారిని ప్రతిష్టాపన చేశాం. అలాగే మరి హరిహర పుత్రుడు కాబట్టి ఆ హరి యొక్క దర్శనం చేసుకోవడానికి లక్ష్మి మనం ఇక్కడ ప్రతిష్టాపన. అలాగే అయ్యప్ప విఘ్నేశ్వర ఇక్కడ అలా మరొక సోదరుడు అనేది శ్రీ ఈ టెంపుల్ ఏంటంటే చాలా మంది చాలా మంది ఎవరికైతే లేకుంటే సంతానం ఆలస్యం కావడము, లేక కాలసర్ప దోషం దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నా కూడా అలాంటి వాళ్ళందరూ కూడా ఒక ఐదు వారాలు ఇక్కడికి వచ్చి సంకల్పం మరి మా అర్చకుల ద్వారా పూజా కార్యక్రమం నిర్వహించుకుంటే వాళ్ళకు మంచి అనేది వాళ్ళ చాలా మంది మాకు చెప్పడం జరిగింది. సో ఇది కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది.
విశేషమైన ప్రత్యేక పూజ చేస్తారు.
మంచిగా
ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజైతే నా భూతో నా భవిష్యత్తుగా చాలా మంది కొన్ని వందల వేల సంఖ్యలో వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని పూజ ఉంటారు. ప్రతి సంవత్సరం షష్ఠి ఉత్సవంగా చేసుకోవడం జరుగుతూ ఉంటది.
వారి శాస్త్రాలతో ఏర్పాటు చేయడం, శాస్త్రాలతో అభిషేకం చేసుకోవడానికి
ఎక్కడైనా కూడా మరి అర్చకులు మాత్రమే చేస్తారు. కానీ ఇక్కడ ఉన్న గొప్ప ప్రతి ఉపాలయంలో మరి స్వయంగా భక్తుల మీదుగానే అర్చన కార్యక్రమాన్ని చేయించడం అనేది జరుగుతుంది. ఇక్కడ బాబు కొద్దిగా జరగరా
ఇక్కడ అయ్యప్ప దగ్గర అక్కడ కడతాము. తర్వాత ఇప్పుడు సంఖ్య తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ కడతాము.
అటువంటిది ఆలయ లక్ష్మీపతి గారు. ఇక్కడ మరి కొంతమంది ఉన్నప్పుడు మాత్రం స్వామి ఎదురుగా ఇక్కడ ఇరుముడి కట్టు సంఖ్యా గణేష్ మరి ఇరుముడి. సో ఇరవై నాడు ఆలయము మూసి ఇదే మరి మిగిలిన భక్తులందరూ కూడా కార్యక్రమం నిర్వహించుకో. ఇక్కడ ఏదైతుందో ఈ పద్దెనిమిది మెట్లు మరి ఒక విశిష్టత ఏంటంటే నాకు తెలిసి ఎక్కడ మెట్లు ప్రాణ ప్రతిష్ఠ అనేది లేదు. పద్దెనిమిది మెట్లు ప్రాణ జరగలేదు. కానీ ఇక్కడ మరి మొన్న కరోనా అంటే వీలు కాకుండా మరి ఆ ప్రాణ ప్రతిష్ఠ పద్దెనిమిది మెట్లు ఆయా మెట్లకు ఆది దేవతలతోని యంత్ర స్థాపిత చేయడం అనేది జరిగింది. చాలా మంది ఇప్పుడు గురుస్వాములం కూడా ఇక్కడే దీక్ష అట్లాగే ఇరుముడితో ఎక్కడం కానీ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న దాని ప్రత్యేకత పద్దెనిమిది మెట్లది.
శబరిమల తర్వాత పద్దెనిమిది మెట్ల కింద ఏకైక దేవాలయం జగిత్యాల.
లేదు అటువంటి ప్రత్యేకమైన చేసుకోవడం జరిగింది కనుక మెట్లు స్థాపన చేస్తే మరి అనుగ్రహం వల్ల ఇక్కడ మరి స్థానిక నంబి నేతృత్వంలో మరి పద్దెనిమిది మెట్లకు ఆయా దేవతలకు సంబంధించిన యంత్రాల ద్వారా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది కేవలం నలభై దీక్ష యథావిధిగా శబరిలాగానే ఇక్కడ పద్దెనిమిది మెట్టడానికి ఎక్కడానికి అర్హులము. వట్టి లాక్ చేసి ఉంచడం జరుగుతుంది. అలాగే ఇది
కట్టున్నాడు ఎంతసేపు కూడా.
అలాగే ఇక్కడ మరి ఒక అర్చకులు వారు మధ్యప్రదేశ్ మరి పిలవగానే వచ్చి మరి ఇక్కడ మనకు సేవలు అందిస్తా ఉన్నారు. ఇక్కడ భాష బా లేకుండా అందరికీ మరి సముచితంగా న్యాయం చేయాలని మంచి కార్యక్రమాలన్నీ కూడా అందించడం అనేది జరుగుతుంది.
ఇది స్వామివారి పల్లకి సేవ. ఇది కూడా మరి భక్తులే మనకు డొనేట్ చేయడం జరిగింది. లాంగ్ షీట్ వస్తుందా? అట్లా ఇక్కడ వీటికి స్వామిని తీసుకో. ఇలా తర్వాత అదిగో అర్ధమంటపం నుంచి తర్వాత మళ్ళీ అందులో స్వామి మరి పరమ పూజ్యులు శ్రీ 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 స్వామి ఓంకార దత్త మహారాజు వెల్లుల్ల దత్త వారు, అలాగే మరి జగిత్యాల అన్న నారాయణ దాస్ గారు వారిద్దరి చేతుల మీదుగా ఈ చేసుకోవడం జరిగింది. అయితే మరి కళ ఒక అది మనం అలంకరణలో ఉంది కాబట్టి కొద్ది ఆ పూల గనక జరిపితే వారి కన్ ఫౌండర్ ట్రస్టీ చైర్మన్ బండారు లక్ష్మీనారాయణ గారు. మరి ఈ ఆలయానికి సంకల్పకర్తగా డాక్టర్ వికే వారి కోరికను దృష్టిలో పెట్టుకొని నేను మానాల కిషన్ నేను మరి బండారు లక్ష్మీనారాయణ ఇంకా కొంతమంది మిత్రులను కలిసి మరి ఈ ఆలయాన్ని కొరకు స్థల సేకరణ కానీ నిధులు కానీ సేకరించి అందరి సహకారంతో ఇంతటి వైభవాన్ని ప్రజలకైతే అందించగలిగినాము. మరి ఇంకా వివరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు చెప్దామా?
చెప్పండి, అయిపోయింది.
స్వామి శరణం. చేసి ఇటు పెడతా. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ప్రప్రథమంగా జగిత్యాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి దీక్షలు ప్రారంభమైనాయి. ఎనభై నాలుగులో దీక్ష తీసుకోవడం జరిగింది.
తొమ్మిది సంవత్సరాల అనంతరము పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థల సేకరణ చేసి తొంభై మూడులో ఈ ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు చుట్టుపక్కల ఎక్కడ కూడా ఎలాంటి ఆలయాలు లేవు. ఆ సమయంలో దాదాపు పదిహేను వందల నుండి రెండు వందల రెండు వేల మంది వరకు దీక్షా స్వాములు ఉండేవారు. తదనంతరము ఇరు ప్రక్కల మల్యాల, కోరుట్ల, మెట్పల్లి, రాయికలు, పొల్లాస, ధర్మపురి తదితర ప్రాంతాల్లో ఆలయ ఆలయాలు నిర్మించడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ప్రతి సంవత్సరం ఐదు వందల నుండి ఏడు వందల మంది వరకు స్వాములు దీక్ష తీసుకోవడం జరుగుతుంది. తొంభై మూడులో అంటే ఒకే ఒక సంవత్సరం నిర్మాణమైన ఈ ఆలయంలో దినదాభిగాంచు దాదాపు ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. స్వామివారి యొక్క ఆలయము నిర్మాణం నుండి ఇప్పటి వరకు ఎలాంటి ప్రప్రథమంగా మెట్లకు ప్రతిష్ఠ చేయలేదు. కాలానుగుణంగా తప్ప గత కోవిడ్ సమయాన్ని పురస్కరించుకొని పద్దెనిమిది మెట్లకు శబరిమల అనంతరము జగిత్యాలనే పద్దెనిమిది యంత్రాలతో ప్రతిష్ఠ చేయబడిన యొక్క దేవాలయంగా పేరు పొందింది. ఇక్కడ కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది ఇరుములు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్వాముల యొక్క దృష్టిని అనుసరించి ప్రతి సంవత్సరము నలభై రెండు రోజులు దీక్షా కాలంలో వారికి ఉచిత భోజన సదుపాయాలు, ఇరు ప్రాంతాల నుంచి వచ్చిన వారికి కూడా భోజన సదుపాయాలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. స్వాముల యొక్క మనోభీష్టం మేరకు ఇక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి యొక్క జన్మ నక్షత్రమైన ఉత్తర నక్షత్రము గత ఐదు సంవత్సరములుగా వారికి ప్రత్యేకమైన యొక్క అభి అభిషేకాలు నిర్వహింపజేస్తూ తదనంతరము వారికి వారి యొక్క ప్రసాద రూపంగా దాదాపు మూడు నుండి ఐదు వందల మందికి ఆ రోజు అన్నదానం భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాలకు దాతలు చాలా మంది ముందుకు వచ్చి మాతో సహకరించడం, దీక్షలున్న స్వాములు కూడా మాతో సహకరించి కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా చేయడము, మేము చేసే కార్యక్రమాల్లో వార్షికోత్సవము కార్తీక మాసం ఏకాదశి నిర్వహింపబడుతుంది. దాని తదనంతరము మేము చేసే కార్యక్రమాల్లో ఆ రోజు కళ్యాణము, ఎక్కడ కూడా కళ్యాణం అయ్యప్పకు ఉండదు. కానీ మన ఆలయంలో కళ్యాణం జరపడం అంటే అయ్యప్ప కాదు, ఆయన దానికంటే ముందు ఉన్న అవతారము ధర్మశాస్త్ర పూర్ణ పుష్కర సహిత ధర్మశాస్త్ర యొక్క కళ్యాణము ప్రతి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఇక్కడ ప్రారంభింపడం జరుగుతుంది. ఆ రోజే మనకు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తదనంతరము ఆరట్టు, సుబ్రహ్మణ్య షష్ఠి, దత్త జయంతి, మండల పూజ, మకర జ్యోతి దర్శనము, చాలా కార్యక్రమాలు ఇలా వరుస క్రమంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వాముల యొక్క దీక్ష పరిపూర్ణంగా ఉండాలనే ఉద్దేశంతోనే నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకునే వారికి మాత్రమే ఇక్కడ మాలధారణ చేయడం జరుగుతుంది. నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకునే వారికి మాత్రమే ఇరుముడి కట్టబడుతుంది. కాబట్టి అర్ధ అర్ధ మండలము, పావు మండలం వారికి ఇక్కడ ఎలాంటి అవకాశం ఇవ్వడం జరగదు. కాబట్టి స్వాములు కూడా మాతో సహకరిస్తూ అదే విధంగా స్వామి దీక్షలో పరిపూర్ణంగా తమ యొక్క కార్యక్రమాలు నిర్వహింపజేసుకుంటూ వారు తమ యొక్క దీక్షని సఫలీకృతం చేసుకుంటున్నారు, ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మీ అందరికీ ఒక విషయం తెలియజేసేది ఏంటంటే, ఎవరే కానీ ఇతరత్ర ప్రాంతాల నుంచి చుట్టుపక్కల కొండగట్టి కానీ, వేములవాడ కానీ, ధర్మపురి కానీ, గూడెం కానీ దర్శనాలకు వచ్చేవారు వెళ్లే ముందో వచ్చే ముందో ఇక్కడే ప్రతిరోజు జరపబడే నలభై పన్నెండున్నర నుండి రెండున్నర వరకు జరపబడే భోజనానికి వాళ్ళు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తే మూడు మూడున్నర వరకు కూడా ఇతర ప్రాంతాల వరకు పెట్టడం జరుగుతుంది. రోజుకు దాదాపు ఆరు ఏడు వందల మంది భోజనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదంతా దాతల సహకారంతోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు నిర్వహింపేయటకు దాతలందరూ మాకు సహకరిస్తున్నారు. ట్రస్ట్ సభ్యులందరూ ఎల్లవేళ మాతో ఉంటూ మాకు తమ తమ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ముందుకు తీసే తీసుకుపోయేలాగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మా ట్రస్ట్ సభ్యులందరికీ ఈ సమయాన ప్రత్యేకమైన కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజు అనుకోకుండా ఇచ్చేసిన యూట్యూబ్ వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ మీ యొక్క సంపూర్ణ సహకారాన్ని ఆలయ అభివృద్ధికి సహకరించి ముందుకు తీసుకెళ్లాలని మనసా వాచా కర్మణా కోరుతూ స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. మీ యొక్క సేవ అయ్యప్ప సేవార్థి Bandaru Lakshminarayana, chairman and founder, Ayyappa దేవాలయం, జగిత్యాల.